Hi friends, welcome to Santhoshi's World. ఈరోజు తెలంగాణ సంక్రాంతి స్పెషల్ సకినాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా బియ్యంని ఒక నాలుగు గంటలు నానబెట్టుకొని వడేసిన తర్వాత పిండి పట్టించుకురావాలండి. ఈ పిండి నేను నాలుగు కేజీలు తీసుకున్నానండి. దానికి సరిపడా వాము వేసుకున్నాను, అంటే సెవెంటీ గ్రామ్స్ వేసుకున్నానండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. దీంట్లోకి నువ్వులు కూడా వేసుకోవాలండి. నాలుగు కేజీలకి నేనైతే హాఫ్ కేజీ పైన వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. సంక్రాంతి కదండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాము. ఈ పిండి కొద్దిగా బేషన్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ తడుపుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని కొంచెం జారుగా చేసుకొని పెట్టుకోవాలండి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక బట్ట పరుచుకొని దీని మీద ఫస్ట్ చేస్తున్నాం కదండి ఈ సంవత్సరం, అందుకని ఇలా గౌరమ్మలాగా పిండి పెట్టి బొట్టు పెట్టుకోవాలండి. తర్వాత చేతిలోకి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చేయితో చుట్టుకోవాలండి. ఇవి ఓన్లీ చేయితోనే చుట్టుకోవాలండి, మేకర్ ద్వారా చేయడం కుదరదండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి బట్ట మొత్తము చుట్టుకున్నాక కొద్దిగా గాలికి ఆరనివ్వాలండి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా రెండు వేళ్ళతో చేతిలోకి తీసుకున్నాక అల్లుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఆరిపోయిన వాటిని అట్లకాడతో తీసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. కాసేపటి తర్వాత వీటిని ఇలా పుల్ల సహాయంతో తిప్పి వేసుకోవాలండి అన్నీ కూడాను. అప్పుడు చాలా బాగా ఫ్రై అవుతాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకదానికొకటి అంటుకొని విరిగిపోకుండా ఉంటాయి. అన్నీ ఫ్రై అయ్యాయని అనిపించిన తర్వాత ఇలా ఒక్కొక్కటి పుల్ల సహాయంతో తీసుకొని పెట్టుకోవాలండి. అంతే అండి, తినడానికి సకినాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.